Hi friends, welcome to R L D Handlooms. మొన్న మీకు వీడియో తీశాను కదండి, కంచిపట్టు శారీస్ వచ్చినప్పుడు చిన్న వీడియో తీసి పెట్టాను కదా. ఇప్పుడు ఆ శారీస్ ఏ శారీస్ ఆ శారీ మీకు ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. కలరు, శారీ డిజైన్ ఎలా వస్తుంది, పళ్ళు పాటు ఎలా వస్తుంది, అన్నీ కూడా ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను సార్. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Only WhatsApp message, voice message మాత్రమే చేయండి ఫ్రెండ్స్, కాల్ చేయొద్దండి. చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగుందండి, సూపర్ క్వాలిటీ. మంచి రాణి పింక్, రాణి పింక్కి green border, light Lux green border. Quality అయితే చాలా లైట్ వెయిట్ ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంటుంది, light weight quality, super quality అండి. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళు పార్ట్, పళ్ళు డిజైన్ ఎలా వచ్చింది ఫ్రెండ్స్. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఏ చీరకు ఆ చీర సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. దీని కాస్ట్ కూడా మనకి కేవలం మూడు వేల తొమ్మిది వందలు, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మూడు వేల తొమ్మిది వందలు A P Telangana free shipping friends. First మీకు చూపించింది పింక్, రాణి పింక్. ఇప్పుడు ఇది lavender colour with green border, dark green border. మంచి లవెండర్ కలర్కి గ్రీన్ పళ్ళు. పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో పళ్ళు పాటు అదే కలర్ మనకి బ్లౌజ్ ప్లేన్ వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ పార్ట్ వచ్చేటికి ప్లేన్. మొత్తం మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ డిజైన్ వస్తుంది. మొత్తం బ్రొకెట్ డిజైన్ ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంటుంది, quality super quality. Next colour వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూసారు ఈ కలర్, ఎక్సలెంట్గా ఉంది కదా, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే సూపర్. పెళ్ళిళ్ళకి అది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. లైట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు. శారీ డార్క్ స్నఫ్ కలర్, పళ్ళు పాటు ఎలా వచ్చింది, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఈ చీర ఏదైనా సరే మనకి మూడు వేల తొమ్మిది వందలే పడుతుంది, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి ఫ్రెండ్స్, మంచి చిలకపచ్చ గ్రీను, చంద్రకాంత బార్డర్. శారీ అంతా చిలకపచ్చ, బార్డర్ వచ్చేటికి చంద్రకాంత ఇచ్చారు. మనకి పౌటంచి కలరే బ్లౌజ్ వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా కూడా చిలకపచ్చతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. మొత్తం ఇవన్నీ శారీస్ కూడా ఒకటే స్టైల్లో వస్తాయి, కలర్స్ డిఫరెన్స్ అండి అంతే. ఏ శారీ అయినా సరే మనకు మూడు వేల తొమ్మిది వందలే పడుతుంది. శారీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి, ఫోన్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఇది మంచి లవెండర్ కలరే విత్ నేవీ బ్లూ బార్డర్ వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. కేవలం మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూపించినవన్నీ కూడా మూడు వేల తొమ్మిది వందల రేట్ ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక శారీస్ వచ్చి మనకి కాంజీవరం పట్టులోనే ఈ వెరైటీ వేరే. ఇది మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చి మనకి మీనా వర్క్తో వస్తుంది. ఇది ప్యూర్ కాంజీవరం పట్టు విత్ టిష్యూ వర్క్ వస్తుందండి. ఇది శారీ అంతా కూడా టిష్యూ వర్క్. ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు ఎలా వచ్చింది, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఫుల్ డిజైన్ విత్ మీనా బుటాతో వస్తుందండి. అంటే ఆల్ ఓవర్ మనకి మొత్తం అంతా కూడా మీనా డిజైన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. ఈ శారీ మనకి కాస్ట్ వచ్చి నాలుగు వేల తొమ్మిది వందలు, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్, నాలుగు వేల తొమ్మిది వందలు ఫ్రెండ్స్ ఈ శారీ కాస్ట్. ఇప్పుడు చూపించి నాలుగు చీరలు వచ్చినాయి ఫ్రెండ్స్. నాలుగు కూడా మనకి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు పడుతుంది శారీ కాస్ట్ వచ్చి. ఈ శారీ కూడా అదే కాస్ట్ పడుతుంది. ఇది లైట్ కలరే కానీ కడితే మాత్రం చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది, కానీ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇది ఓపెన్ చేస్తాను చూడండి. మంచి పింక్ వచ్చింది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి పింక్ కలర్. మనకి పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ మాత్రమే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. శారీ ఇది నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ మెసేజే పెట్టండి ఫ్రెండ్స్, ఫోన్ చేయొద్దు. ఈ కలర్ చూసారా? ఇది యాక్చువల్లీ ఒక కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నారండి, నేను తెప్పించాను. కానీ మీకు మామూలుగా ఈ అన్ని చీరలతో పాటు మీకు చూపిస్తాను. ఒకవేళ నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, నేను తెప్పించి తెప్పించి ఇస్తాను. ఇది ఆల్రెడీ ఒక మేడం గారు తీసుకున్నారండి, వారికి పంపించాలి. శారీ ఒకసారి చూపిద్దామని చెప్పి మొత్తం ఫుల్ ఓపెన్ చేస్తున్నాను నేను. ఈ శారీ కాస్ట్ వచ్చి నాలుగు వేల తొమ్మిది వందలు. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది ఫ్రెండ్స్, బ్లూ కలర్, మంచి బ్లూ, ఎలిగెంట్ బ్లూ. ఇది కూడా మనకి జెరీ వర్క్తో వచ్చింది డిజైన్. ఇదంతా కూడా పళ్ళు పార్ట్, ఇక్కడ నుంచి ఇదంతా కూడా పళ్ళు డిజైన్. శారీ డిజైన్ వచ్చేటికి ఇలా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే బాగుంది, క్వాలిటీ సూపర్ క్వాలిటీ. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది శారీ అయితే. నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కాంజీవరం పట్టు వెరైటీ చెప్పాను కదా ఫ్రెండ్స్, మొత్తం వెరైటీ అయితే ఇవి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియోని అయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.